Wanaparthy జిల్లా ప్రజాస్వామ్యంలో ఓటు అత్యంత విలువైనదని, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పేర్కొన్నారు. బుధవారం మున్సిపాలిటీ ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ వనపర్తి పురపాలిక పరిధిలోని మర్రికుంట పోలింగ్ కేంద్రం తొమ్మిదో వార్డులో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం ఏడు గంటలకు పోలింగ్ కేంద్రానికి చేరుకున్న కలెక్టర్ వరుసలో నిలబడి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం జిల్లాలోని పలు పోలింగ్ కేంద్రాలను పరిశీలించి, జిల్లా కలెక్టర్ కార్యాలయం వెబ్కాస్ట్ ద్వారా పోలింగ్ స్టేషన్లో పరిశీలించారు.
ఆరు వందల పద్దెనిమిది. నాలుగు వందల తొంభై మూడు.
సైడ్ సైడ్
ఇక్కడ బోర్డు ఉంది కదా.
దాదా వెనక్కి.
గ్రౌండ్ గ్రౌండ్ అడ్డా ఫోన్ చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండు ఫిబ్రవరి ఎలెవెన్త్ ఫిబ్రవరి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మున్సిపాలిటీలో ఓటర్లందరూ కూడా మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాము. మీరు మీ పోలింగ్ స్టేషన్కి వచ్చి అక్కడ ఏదో ఒక ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ, మీ ఓటర్ ఐడి కార్డు కానీ, ఏ ఐడి ప్రూఫ్ చూపించినా కూడా మిమ్మల్ని ఇక్కడ ఓటు వేయడానికి అనుమతి ఉంటుంది. మీరు తప్పకుండా మీ ఓటు చెల్లించుకోవాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
వనపర్తి జిల్లా ఎస్పీ సునీత రెడ్డి పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించి అక్కడి పరిస్థితులను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీడి సునీతా రెడ్డి మాట్లాడుతూ ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఏర్పాటు చేసి పోలింగ్ కేంద్రాల వద్ద పరిస్థితిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నామన్నారు. పోలింగ్ ఐదు గంటలకు ముగిసిన తర్వాత కూడా బ్యాలెట్ బాక్స్లను తిరిగి డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు గట్టి బందోబస్తు మధ్య తరలించడానికి ఏర్పాటు చేశామన్నారు.
అక్కడ బోర్డు ఉంది కదా.
గ్రౌండ్ గ్రౌండ్ వద్దా ఫోన్ చేస్తాను.
కొంచెం సైడ్
ఈరోజు వనపర్తి డిస్ట్రిక్ట్ లో ఐదు మున్సిపాలిటీస్ లో ఎనభై వార్డ్స్ కి సంబంధించి మనకు ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేసుకున్నాము. ఈ ఎనభై వార్డులలో కూడా మనము క్రిటికల్ లొకేషన్స్ ఒక ఇరవై మూడు, అందులో సిక్స్టీ సెవెన్ పోలింగ్ స్టేషన్స్ మనం ఆల్రెడీ ఇంతకుముందు ఎలక్షన్స్ ముందే వాటిని ఒక ఎక్సర్సైజ్ చేసి మున్సిపల్ అథారిటీస్, రెవెన్యూ, పోలీస్ సమన్వయంగా చూసి దాన్ని క్రిటికల్ గా ఐడెంటిఫై చేసి దాని ప్రకారంగా మనము పోలీస్ బందోబస్తు కూడా అధికంగా అక్కడ క్రిటికల్ లొకేషన్స్ లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ మొత్తం ఎలక్షన్స్ కి సంబంధించి ముగ్గురు డిఎస్పీలని ఇన్ఛార్జ్ వేయడం జరిగింది. సో వారి కింద మళ్ళీ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ గా సిఐలు విధులు నిర్వహిస్తున్నారు. సో మొత్తం ఎంటైర్ ఈ ఐదు మున్సిపాలిటీస్ లో ముప్పై ఎనిమిది మంది ఎస్ఐల్ని తీసుకొని బందోబస్తు తీసుకొని వారిని ఒక క్లస్టర్ గా చేసి, అంటే ఎనభై వార్డులని మూడు నుంచి ఐదు క్లస్టర్ మూడు నుంచి ఐదు వార్డ్స్ ని ఒక క్లస్టర్ గా చేసి ఆ ఈచ్ క్లస్టర్ కి ఒక ఎస్ఐ అధికారిని నియమించడం జరిగింది. అండ్ నిన్న క్లియర్ గా అందరికీ పోలీస్ వారికి అందరికీ క్లియర్ గా బ్రీఫింగ్ ఇచ్చి పోలింగ్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి విధులు ఏంటి, hundred meters two hundred meters విధులు ఏంటి, తర్వాత పోలింగ్ స్టేషన్ లో ఏర్పాటు చేయాల్సినటువంటి క్యూ లైన్ ఫార్మేషన్ కానీ, తర్వాత పబ్లిక్ క్రౌడ్ కంట్రోల్ ఏంటి, ఇవన్నీ కూడా వారికి క్లుప్తంగా వాళ్ళకి వివరించడం జరిగింది. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఇమీడియట్ గా ఈ పోలింగ్ మెటీరియల్ ని మళ్ళీ distribution and reception counting centers కి మళ్ళీ పగడ్బందీగా సెక్యూరిటీ తోటి అక్కడికి తరలించడం జరుగుతుంది. మా దగ్గర ఎయిటీన్ రూట్ మొబైల్స్ కూడా విధుల్లో నిర్వహించడం జరుగుతుంది. నుంచి యాక్చువల్గా మీరు అంటే forty eight hours before already electioneering అనేది ఆల్రెడీ క్లోజ్ అవుతుంది ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం. దానికంటే ముందు ఉధృతంగా ఎన్నో పర్మిషన్స్ ఈసారి ఈ మున్సిపల్ ఎలక్షన్స్ సంబంధించి ఆరు వందల డెబ్బై వరకు కూడా ర్యాలీస్, పబ్లిక్ మీటింగ్స్ సంబంధించి, కార్నర్ మీటింగ్స్ సంబంధించి అధికంగా మన దగ్గరికి పర్మిషన్స్ కోసం రావడం జరిగింది. వాటిని కూడా మేము పోలీస్ పటిష్టమైన బందోబస్తులు, తర్వాత ఫ్లయింగ్ స్క్వాడ్స్ టీమ్స్ తో పాటుగా వాటిని వీడియోగ్రఫీ చేసి వాటిని మనం సమర్థవంతంగా వాటిని మనము ఏ ఎటువంటి వైలేషన్స్ లేకుండా వాటిని నిర్వహించడం జరిగింది. ఎలక్షనీరింగ్ అయిపోయిన తర్వాత కూడా లాట్ ఆఫ్ కంప్లైంట్స్ అనేవి మనకి రావడం జరిగింది. ఇమ్మీడియట్ గా దానికి లోకలైజ్ చేసి క్విక్ రెస్పాండ్ అయ్యి వాటిని అటెండ్ చేసి సో అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ ని ఎస్ఐ అధికారి లేకపోతే అవసరమైతే సివిఆర్టీని బట్టి, గ్రావిటీని బట్టి సిఐ గారు, డిఎస్పీ గారు కూడా వాటిని ఇమీడియట్ గా అటెండ్ అయ్యి చాలా జ్యుడిషియస్ మేనర్ లో వాటిని మేము అటెండ్ చేయడం జరిగింది.
వనపర్తి జిల్లా ఎన్నికలు ప్రజాస్వామ్యయుతంగా, స్వేచ్ఛగా, నిష్పక్షపాతంగా జరగాలి. ప్రభుత్వ యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ముకాయడం దురదృష్టకరం. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ఇరవై మూడు వార్డు బూతు నం ఒకటిలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు.
దీన్ని తగలకుండా చూసుకోండి అని ఒక మాట చెప్పు, పోయింది లేదు కదా.
ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ మనం చేయాల్సింది. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియలో భాగంగా వనపర్తి జిల్లా కేంద్రం, పట్టణ కేంద్రంలో ఉండేటువంటి ఇరవై మూడో వార్డులో నా ఓటును సద్వినియోగం చేసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటున్నటువంటి యావత్ ప్రజానీకానికి శుభాకాంక్షలు, అభినందనలు. ప్రతి ఒక్కరూ కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. స్వేచ్ఛగా, స్వతంత్రంగా, నిష్పాక్షికంగా జరగాల్సినటువంటి ఎన్నికలకు బాధ్యత వహించాల్సింది ఎన్నికల కమిషన్, దానికి సహకరించాల్సింది ప్రభుత్వం. కానీ ప్రభుత్వ యంత్రాంగం రాష్ట్రంలో చాలా చోట్ల అధికార పార్టీకి కొమ్ము కాసేటువంటి విధంగా వ్యవహరించడం అనేటువంటిది బాధాకరం. పోలింగ్ ప్రక్రియనైనా ప్రశాంతంగా జరిగేటట్లు వాళ్ళు సహకరించాలి, నిష్పక్షపాతంగా ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కౌంటింగ్ ప్రక్రియలో కూడా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని నిష్పాక్షికమైనటువంటి ఫలితాలు రావడం కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల ఉద్దేశపూర్వకంగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఫలితాలను కళ్ల ముందే అభ్యర్థులు చూస్తుండగానే తారుమారు చేసి పోలీసుల జులుంతో ఫలితాలను తారుమారు చేసినటువంటి ఘటనలు ఈ జిల్లాలో కూడా జరిగినాయి. సోలిపూర్ కావచ్చు, సవాయిగూడెం కావచ్చు, అవి ఎన్నికల పిటిషన్స్ కూడా వేసినాం. కాబట్టి ప్రజల అభీష్టం అనేటువంటిది ప్రలోభాలకు అతీతంగా, నిర్భయంగా, నిష్పాక్షికంగా ప్రజాభిప్రాయం వెల్లడి కావడమే ఎన్నికల నియమావళి యొక్క ప్రధాన ఉద్దేశం, ఎన్నికల యొక్క ప్రధాన ఉద్దేశం. అది నెరవేరాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నందిమల్ల అశోక్, శారద అశోక్ దంపతులు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా తమ ఇరవై రెండు వార్డు వార్డు ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా నందిమల్ల అశోక్ మాట్లాడుతూ ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజా సేవకులకు పట్టం కట్టాలని పిలుపునిచ్చారు.